ఈనాడు చాలా విశేషమైనటువంటి అక్షయ తృతీయ మహాపర్వము. ఈనాడు ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో కనుక పరమేశ్వరుణ్ణి, శివుణ్ణి ఏకైక శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని చెప్పేసి విష్ణువుకి శివుడికి ఏ విధమైన భేదం లేదు కాబట్టి ఈనాడు ఆ శివుణ్ణి పరమేశ్వరుణ్ణి ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. అందులోని అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుద్ధ తదియ నాడు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రత్యేకత ఏంటంటే ఏదైతే కనుక మాసాలలో మనకి ప్రత్యేకించి ఒక్కొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. అందులో ఒక మాసం ఇక ఈనాడు వైశాఖ మాసంలో చేసుకున్నట్లయితే దానానికి ప్రతీతిగా చెప్పడం జరుగుతుంటుంది శాస్త్రానుగుణంగా. అందులో మన కార్తీక మాసం చెప్పుకున్నట్లయితే కనుక స్నానాదులకి, అభిషేకాలకి, స్వామివారి దానాదులు, పరమేశ్వరుడికి అనుగ్రహం చేసినటువంటి కార్తీక దామోదరుడికి ప్రీత్యర్థం దీపాలు దానాలు చేయడం అనేది మనకి అలా అనాదిగా జరుగుతున్నటువంటి విషయం. అందులోని మాఘమాసం చూసుకున్నట్లయితే కనుక శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈనాడు స్నానాలకి ప్రసిద్ధిగా చెబుతూ ఉండడం జరుగుతుంటుంది. అందులో చూసుకున్నట్లయితే కనుక మనం ఏదైతే కనుక భక్తి శ్రద్ధలతో వైశాఖ మాసంలో దానాలకి ప్రసిద్ధిగా చెప్పబడడం జరుగుతుంటుంది. ఈనాడు ఎవరైతే కనుక పరమేశ్వరుడు అనుగ్రహం కోరి ఏదైతే పాప సంచయం అంతా కూడా నశించి పాపాన్ని క్షయం చేసేటువంటి దగ్ధం చేసేటువంటి మాసంగా ఈ వైశాఖ మాసం పరిగణింపబడుతుంది. ఈ వైశాఖ మాసం యొక్క ప్రత్యేకత ఏమిటంటే కనుక ఎవరైతే కనుక ఈ లక్ష్మీ పదం లక్ష్మీ కటాక్షం కావాలని కోరుతూ ఉంటారో వారు ఈనాడు ప్రత్యేకించి అమ్మవారి లక్ష్మీదేవి ప్రీతిగా పూజ చేయడమే కాకుండా ఆవిడకి ఇష్టమైనటువంటి పదార్థాలను నివేదన చేసి, అదే కాకుండా ఏదైతే భక్తి శ్రద్ధలతోటి లక్ష్మీదేవిని అందులోని సత్యనారాయణ స్వామిని కూడా ఈనాడు వ్రతం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే కనుక భగవంతుడి యొక్క తపస్సుతోటి భగవంతుడి యొక్క ఆశీస్సులు కోరేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈనాడు వైశాఖ మాసంలో ముఖ్యంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడమే కాకుండా వారు ఏదైతే కనుక వైశాఖ మాసంలో దానానికి ప్రాముఖ్యత కలిగి ఉంది కాబట్టి ఈనాడు ఒక భక్తి శ్రద్ధలతోటి తదనుగుణంగా ఏదైతే కనుక మనకి యథోచితంగా లభిస్తాయో వాటితోటి మనం దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అందులో ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మనం చూసుకున్నట్లయితే వైశాఖ మాసంలో ఛత్రం అంటే గొడుగు మరియు పాదరక్షలు, అదే కాకుండా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఉదకుంభదానం అనేటువంటిది విశేషంగా చెప్పబడి ఉన్నది. అక్షయ తృతీయ అంటే బంగారం ఒకటే తీసుకోవడం కాదు, ఆ బంగారం తీసుకోవడం వల్ల కలియుగ ప్రభావం పెరుగుతుందని చెప్పడం కూడా జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతోటి బంగారం తీసుకోవడం అనేది అనాదిగా ఇది అందరికీ అవలంబించినటువంటి వ్రతంగా ఆచరిస్తున్నారు. అది ముఖ్యంగా అది మంచిది కాదు. అది ముఖ్యంగా ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతోటి ఉదకుంభదానం అంటే ఏమిటంటే మన జీవన పర్యంతము అంటే జీవనకాల పర్యంతము ఎవరైతే కనుక తర్వాత కూడా కొన్ని షోడశ దానాలని కానీ లేదంటే కనుక ఉదకుంభదానం కానీ చేసినట్లయితే కనుక వారు నడిచేటువంటి మార్గంలో ఏ విధమైనటువంటి అవరోధాలు కలగకుండా, ఏ విధమైనటువంటి ఆకలి దప్పికలు లేకుండా వారంతా సుఖంగా ఉండాలి అని కోరుకునేవారు ఎవరైతే ఉంటారో ఈనాడు ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతోటి మంచినీటి కుండలో నీళ్ళని నింపి వారికి అందులో ఎవరైతే కనుక బ్రాహ్మణోత్తముడైనటువంటి వారికి ఈ ఉదకుంభదానం చేస్తారో వారికి ఏ విధమైనటువంటి ఆకలి దప్పికలు కలగవు అనేటువంటి ఇదిగా ప్రశస్తి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే గనక ఈ ఉదకుంభదానంతో పాటు ఛత్రము, చామరము అదే కాకుండా పాదరక్షలు ఇస్తారో వారికి అన్ని విధాలుగా కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి శాస్త్ర ప్రకారంగా చెప్పబడి ఉన్నది.